నమస్తే ఫ్రెండ్స్ అందరికీను. జీల్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో సూపర్ నైంటీ నైన్ ప్రతిరోజు జనవరి ఫస్ట్ నుంచి లాంచ్ అయింది. ధమాకా మొదలైపోయింది. Just one week full result వస్తాయి ఫస్ట్ వీక్. ఈ సూపర్ నైంటీ నైన్నే మనము ఎందుకు చేయాలి, నెట్వర్క్ మార్కెటింగ్లో సూపర్ నైంటీ నైన్ పాత్ర ఏమిటి, అసలు సూపర్ నైంటీ నైన్నే మనం ఎందుకు చేయాలి, మనకి ఏ విధంగా ఇన్కమ్ వస్తుంది అనే దాంట్లో మీకు వివరంగా చిన్న వివరమైనటువంటి వీడియో ఇవ్వటం జరుగుతుంది. చాలా కంపెనీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అది కాదు మనకి ఇంపార్టెంట్. స్థిరంగా నిలబడ్డటువంటి కంపెనీ గురించి మనం ఆలోచించాలి. ఫస్ట్ ఈ video super ninety nine video విషయంలో మీకు ఈ వీడియోస్ మరలా మరలా వినటానికి అండ్ ఈ ఛానల్ని మీరు ఫస్ట్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రిప్షన్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా లైక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే జీల్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో సూపర్ నైంటీ నైన్ ప్లాన్ అనేది వచ్చింది. ఎవ్రీ వన్ అప్డేటు ఈ ఛానల్లో మీకు దొరుకుతుంది. ఫుల్ బిజినెస్ ప్లాన్ వీడియో కూడా ఈ ఛానల్లో ఉంది. జీల్ అప్డేట్ ఛానల్ పేరు వచ్చేసి జీల్ అప్డేట్స్. దీంట్లో సూపర్ నైంటీ నైన్ అనేది two thousand twenty six జనవరి ఫస్ట్ నుంచి లాంచ్ అయింది. ఫుల్ ధమాకాతో ఫుల్ జోష్లో టోటల్ ఇండియా, మన ఆంధ్ర తెలంగాణ కాదు, టోటల్ ఇండియాలోనే నెట్వర్క్ స్టార్ట్ అయిపోయింది. టీం వర్క్ స్టార్ట్ అయింది. మనకి ఎంత టీం చేసుకున్నామా అన్ని పైసలు అనేది మనకు వస్తూ ఉంటాయి. మరి ఎంత టీం చేయాలి ఏంటి అనేది మనము దీంట్లో తెలుసుకున్నట్టయితే చాలా నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలలో వన్స్ టీం చేస్తే, అంటే ఒక్కసారి టీం చేస్తే మరలా మరలా ఆ కంపెనీలు చేంజ్ చేయాల్సి వస్తుంది, నెలకు ఒక కంపెనీ మారాల్సి వస్తుంది. అలా కాకుండా సూపర్ నైంటీ నైన్లో వన్ టైం మీరు టీం బిల్డ్ చేశారా, లైఫ్ టైం అనేది ఇన్కమ్ ఆటో జనరేటెడ్ సిస్టమ్ ఉంది దీంట్లో. ఈ ఆటో జనరేటెడ్ సిస్టమ్ ద్వారా మీ లైఫ్లో ఎవ్రీ వన్ సక్సెస్ఫుల్గా కావటానికి ఇదే మన ప్లాన్కి, సూపర్ నైంటీ నైన్ ప్లాన్కి బ్యాక్ బోన్ అని చెప్పాలి. ఈ సూపర్ నైంటీ నైన్ ప్లాన్లో జస్ట్ మీరు నైంటీ నైన్ రూపీస్ ప్యాకేజీ ఉంటుంది. Super ninety nine ninety nine rupees ప్యాకేజీలో టెన్ మెంబర్స్ని రిఫర్ చేయాల్సి వస్తుంది. ఈ టెన్ మెంబర్స్ని మనం ఎప్పుడైతే రిఫర్ చేస్తామో మన నైంటీ నైన్ రూపీస్ అనేది మనకు రిటర్న్ రావటం అనేది జరుగుతుంది. ఈ రిటర్న్ వచ్చిన తర్వాత next every one is a ten members, అంటే ప్యాకేజీ చిన్నది, చిన్న ప్యాకేజీ, చోటా చోటా ప్లాన్ బడా ధమాకా అంటారు. చిన్న ప్లాన్ పెద్ద ధమాకా. మరి చిన్న ప్లాన్తోనే మనం ముందుకు వెళ్ళాలి. చాలా కంపెనీల్లో పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు కట్టి మోసపోయినటువంటి చాలా నెట్వర్క్ లీడర్స్ ఉన్నారు, సంపాదించిన వాళ్ళు ఉన్నారు, లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అలా ఈ ఈ కాకుండా దీంట్లో the different is a concept. Super ninety nine different concept, auto generated and auto withdrawal and auto renewal. This is a auto renewal is a ఒక ధమాకా లాంటిది. జస్ట్ మన టీము మనం టెన్ మెంబర్స్ని చేసాము, just every one is a follow up the ten members. Every one ten మెంబర్స్ని మనం ఫాలో చేయాలని చెప్పాలి. ఈ సిస్టమ్ని ఫాలో అయితే ఫస్ట్ మనం టెన్ డేస్ టైం తీసుకుందాం టెన్ మెంబర్స్ని చేయటానికి. మనం అలాగే టెన్ టెన్ డేస్ టైం తీసుకున్నామో అలాగే ఇంకొక టెన్ డేస్ మన కింద వాళ్ళకి టైం ఇవ్వండి. మీరు కూడా టెన్ మెంబర్స్ని రిఫర్ చేస్తే సూపర్ నైంటీ నైన్లో మీ నైంటీ నైన్ రూపీస్ మీకు బ్యాంకులో క్రెడిట్ అయిపోతుంది. అదేవిధంగా ట్వంటీ డేస్లో మీ టీము సెకండ్ లెవెల్లో హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్ అయిపోతారు. ఇదే ఫాలో చేసిన తర్వాత మనం నెక్స్ట్ థర్టీ డేస్ అంటే ట్వంటీ డేస్ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ థర్టీ డేస్లో ఇదే ఆ హండ్రెడ్ మెంబర్స్ కూడా టెన్ మెంబర్స్ని ఫాలో చేసినట్లయితే లెవెల్ త్రీలో కూడా మనకు టెన్ రూపీస్ రావటం జరుగుతుంది ఫర్ లెవెల్స్ నుంచి. టోటల్ సెవెన్ లెవెల్స్ ఉంటుంది. సెవెన్ లెవెల్స్లో మనీ జనరేటెడ్ ఇన్కమ్ దీంట్లో. మరి థర్డ్ లెవెల్లో థౌజండ్ మెంబర్స్ వరకు మనం టార్గెట్ పెట్టుకొని వన్ మంత్ మనం టార్గెట్ పెట్టుకొని మన టెన్ మెంబర్స్ని మనం చేసాం, వాళ్ళని ఫాలోఅప్ చేయాలా నెక్స్ట్ టెన్ మెంబర్స్కి. ఈ విధంగా ఫాలోఅప్ చేసినట్లయితే థర్టీ డేస్ ఈజీయే. థర్టీ డేస్లో మనకి డైరెక్ట్గా థౌజండ్ మెంబర్స్ థర్డ్ లెవెల్లో కంప్లీట్ అవుతారు. థర్డ్ లెవెల్లో కంప్లీట్ అయిన తర్వాత ఇక ఆ థర్డ్ లెవెల్లో ఉన్న వెయ్యి మంది కనీసం నెక్స్ట్ మంత్ కనీసం ఒక్కొక్కరిని చేసినా కూడా మీకు నెక్స్ట్ మంత్ మళ్ళీ టెన్ థౌజండ్ రూపీస్ రావటం జరుగుతుంది. ఒకవేళ టూ మెంబర్స్ రిఫర్ చేశారనుకోండి, మరలా మీకు ట్వంటీ థౌజండ్ ఇన్కమ్ రావటం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఫస్ట్ మంత్ నుంచే టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు దీంట్లో ఇన్కమ్ తీసుకోవచ్చు. మరి వన్ ల్యాక్ ఏ విధంగా వస్తుంది, వన్ ల్యాక్ ఎలా రీచ్ కావచ్చు? మీ ఆల్రెడీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా టెన్ టెన్ మెంబర్స్ రిఫర్ చేసినట్లయితే మీకు టెన్ థౌజండ్ మెంబర్స్ టీం అవుతారు. టెన్ థౌజండ్ మెంబర్స్ టీం అయ్యారంటే దగ్గర దగ్గర ఫర్ ఐడికి టెన్ రూపీస్ చొప్పున మీకు వన్ ల్యాక్ ఇన్కమ్ అనేది రావటం జరుగుతుంది. Every level is a ten rupees. మీరు డైరెక్ట్ చేసిన టెన్ రూపీసే మీ లెవెల్లో ఎక్కడ కూడా ఐడి జాయినింగ్ అయిన రిఫరల్ సెవెన్ లెవెల్స్లో కూడా మీకు టెన్ రూపీస్ రావటం జరుగుతుంది. ఈ విధంగా ఒక్క ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్లో టెన్ థౌజండ్ మెంబర్స్ వచ్చారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ వ్యాలెట్లో ఉన్నది minimum wallet five hundred rupees ఉంటుంది. వాళ్ళ వ్యాలెట్లో ఉన్నటువంటి అమౌంట్తో ఆటో రెన్యువల్ అవుతుంది. అంటే మన సిస్టంలో minimum five hundred minimum five hundred అనేది wallet balance five months auto renewal కోసం అలా హోల్డ్ అవుతుంది ఇన్కమ్. అలా ఉండటం వల్ల ఎవ్రీ మంత్ మనకి ఇన్కమ్ జనరేటెడ్ ప్లాన్ అనేది దీంట్లో ఇంక్రీజ్ చేయటం జరిగింది. This is a generation plan, auto generated, auto income, auto withdrawal. ఈ ధమాకాని మీరు ఎవ్వరు వదులుకోవద్దు. జస్ట్ స్టూడెంట్స్ కానీ, ఆటో డ్రైవర్స్ కానీ, హాస్టల్లో ఉండి చదువుకునేటటువంటి వాళ్ళు కానీ, సీనియర్స్ కానీ, రిటైర్ అయిన వాళ్ళు, every one ninety nine rupees అనేది ఫస్ట్ లైఫ్ టైంలో నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలోనే ఇది ఒక ఛాలెంజ్గా మేము తీసుకున్నాము. ఈ ఛాలెంజ్ని నెంబర్ వన్గా మనము నిలబెట్టాలంటే అందరం కలిసి వర్క్ చేసుకోవాలి. Already this Zeal group of company start అయింది two thousand twenty three and June ఇరవై రెండు జూన్ ఇరవై రెండు స్టార్ట్ అయ్యి three years is running company. Super ninety nine plan only just ఇప్పుడు మనకి ఓన్లీ టెన్ డేస్ మాత్రమే అయింది. మంచి రిజల్ట్స్ వచ్చినాయి. లీడర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. గతంలో ఎన్నో కంపెనీల్లో మీరు వర్క్ చేశారు, చేసి ఉండొచ్చు, కానీ ఇక్కడ is a this is a different super ninety nine platform. ఒక్కసారి దీంట్లో రుచి చూడండి, ఒక్కసారి వర్క్ చేయండి, మీకు ఎంత భారీగా ఉండదు వర్క్. నైంటీ నైన్ రూపీస్తో టెన్ మెంబర్స్ని రిఫర్ చేయటం చాలా అతి చిన్న టాస్క్ ఇది. ఈ టాస్క్ కంప్లీట్ చేసుకొని ఎవ్రీ మంత్ మీరు ten thousand to one lakh సంపాదించుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాను. దీంట్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు మీ టీం సభ్యులకి తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ హండ్రెడ్ పర్సెంట్ చేయండి అండ్ బై బెల్ ఐకాన్ కూడా చేసుకోండి. కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మీకు దీంట్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ అప్డేట్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. Thank you friends. జై జీల్ గ్రూప్, జై సూపర్ నైంటీ నైన్.